హలో అండి, నమస్తే. Welcome to our channel SriRaj vlogs. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసిందండి. ఈ వీడియో తప్పకుండా అందరూ చూడండి. వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది వీడియో ఏంటనేది. చూస్తున్నారు కదా, ఇది డ్రాగన్ ఫ్రూట్ అండి. చాలా చాలా మంచిదండి ఆరోగ్యానికి. చూస్తున్నారు కదా, కట్ చేస్తుంటే హ్యాండ్ అంత చెయ్యి అంత అలా పింక్ రంగులో వచ్చేస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది, వావ్ అనిపిస్తుందండి. అసలు డ్రాగన్ ఫ్రూట్ టేస్ట్ ఎలా ఉంటుంది, ఇది ఆరోగ్యానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది. చిన్నపిల్లలు చాలామంది కొన్ని రకాల ఫ్రూట్స్ అయితే తినరండి, కానీ ఈ డ్రాగన్ ఫ్రూట్ చూస్తే పిల్లలు లొట్టలేసుకుని తింటారండి. అంత బాగుంటుంది, అంత టేస్ట్గా అయితే ఉంటుంది. మన ఆరోగ్యంగా ఉండాలి అంటే ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాలండి. ప్రస్తుతం ఉన్న రోజుల్లో అయితే అనారోగ్యాల బారిన పడేవారి సంఖ్య అయితే పెరిగిపోతుంది. అది పిల్లలు లేదు, పెద్దలు లేదు, ఎవరైనా సరే చాలా అనారోగ్యంగా ఉంటున్నారండి. పిల్లలు కూడా చాలా వీక్ అయిపోతున్నారు. ఇప్పుడున్న చదువులు ఈ సిచ్యువేషన్ బట్టి పెద్దలు ఏంటి మానసిక ఒత్తిడి గురి అయిపోయి చాలా ఆందోళనగా అయిపోతుందండి. బాడీ అంతా అసలు మనకి ఎనర్జీ అయితే ఉండదండి రోజంతా. ఎందుకంటే మనం తీసుకునే ఆహారం, మానసిక ఒత్తిడి, ఆర్థిక ఇబ్బందుల కారణంగా అనారోగ్య బారిన అయితే పడిపోతున్నామండి. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే మంచి ఆహార పదార్థాలు అయితే తీసుకోవాలండి. మంచి ఆహార పదార్థాలు అంటే ఏంటండి మీ దృష్టిలో? పళ్ళండి మొదటి స్థానంలో ఉంటుందండి. ఈ ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకోవడం వల్ల మన శరీరానికి కావాల్సిన విటమిన్స్, మినరల్స్ అనేవి లభిస్తాయండి. కేవలం అవి అన్నీ ఒకే ఒక చోట దొరికే పండు ఈ డ్రాగన్ ఫ్రూట్. అంటే ఈ ఫ్రూట్ తింటే ఆరోగ్యం మన వెంటే అని ఒకే ఒక మాటలో చెప్పుకోవచ్చండి. డ్రాగన్ ఫ్రూట్ వీడియోలో చూపిస్తున్న విధంగా చాలా ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చండి. ఈ విధంగా ఫోర్కేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చాలా ఈ విధంగా అయితే ఫోర్కేసి పెట్టి ఇవ్వండి, బాగా తింటారు. ఇది గుండె సమస్యలు కూడా చాలా బాగా తగ్గిస్తుందంటండి. మనకి ఇక చాలా ఉపయోగాలు అయితే దీనివల్ల ఉన్నాయండి. మొత్తం వీడియోలో అయితే చెప్పడం కుదరదు కదా. ఇంకా ఈ డ్రాగన్ ఫ్రూట్ విత్తనాలు ఒమేగా 3, ఒమేగా 9 ఫ్యాటీ యాసిడ్ పుష్కలంగా ఉంటాయంటండి. ఇవి మంచి కొలెస్ట్రాల్ పెంచుతాయి. డ్రాగన్ ఫ్రూట్స్తో రోగనిరోధక శక్తిని పెరుగుతుందంటండి. తెల్ల రక్త కణాలను రక్షించడం ద్వారా అంటే ఇన్ఫెక్షన్లు నివారిస్తుంది. దీనిలో HDL గుండె ఆరోగ్యానికి మంచిదంట. ఈ విధంగా డ్రాగన్ ఫ్రూట్ అందరూ ఒకసారి తినడానికి ట్రై చేయండి. మన వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.